ఈడీ కేసులో రెండవ రోజు రాబర్ట్ వాద్రా ఆ, ఈరోజు ఇప్పుడే ఆ, పదకొండు గంటలకు ఆయన నివాసం నుంచి ఇక్కడి నుంచి దగ్గరలో ఉన్నటువంటి ఈడీ కార్యాలయానికి బయలుదేరడం జరిగింది. ముఖ్యంగా మనీ లాండరింగ్ కేసులో ఈడీ నోటీసులు ఇవ్వడంతో ఆ, రెండవ రోజు ఆయన విచారణ జరగనుంది. దాదాపు నిన్న జరిగినటువంటి ఏదైతే విచారణ ఆ, ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటి అనేక విషయాలను కూడా ఆయనను ప్రశ్నించడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఆ విచారణ జరుగుతుందన్న నేపథ్యంలో ఈ రోజు కూడా ఆయన ఆ, తన ఇక్కడి నుంచి ఇంటి నుంచి మనం ఇక్కడ చూస్తున్నటువంటి నివాసము ఆయన రాబర్ట్ వాద్రా, ఆ ప్రియాంక గాంధీ ఈ అంటే అత్తగారి ఇల్లు ఇది. ఆ, ఆయన వాళ్ళు ఉండేటటువంటి నివాసము ఇక్కడి నుంచి ఆ, అంటే రాబర్ట్ వాద్రా కొద్ది క్షణాల క్రితమే బయలుదేరడం జరిగింది. మరి ఇప్పుడు పదకొండు గంటలకు ఆయన విచారణ ప్రారంభమవుతుంది. పదకొండు గంటల నుంచి ఎన్ని గంటల వరకు విచారణ ప్రారంభమవుతుంది, తర్వాత మరి ఇది పొడిగించేటటువంటి అవకాశం ఉందా అన్నది కూడా ఆ ముందు ముందు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ రోజు జరిగేటటువంటి విచారణ ఏ అంశాలపై కీలకంగా ఆ, అతని నుంచి రాబట్టేటటువంటి ప్రయత్నం చేస్తారో మరి ఆ బయటికి వచ్చిన తర్వాతనే మనకి పూర్తి సమాచారం అందుతుంది.